మీరెప్పుడైనా ఆలోచించారా, మన చిన్నప్పుడు రాయడానికి పెన్సిల్నిచ్చి పెద్దయ్యాక పెన్తో ఎందుకు రాయమంటారు అని? మన చిన్నప్పటి జీవితం ఒక పెన్సిల్ లాంటిది. అప్పుడు మన దగ్గర తప్పులు చేయడానికి భయం ఉండదు. ఎందుకంటే మన దగ్గర తల్లిదండ్రులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. వాళ్ళు మన చేతిలో ఉన్న పెన్సిల్ లాగా మన తప్పులను చెరిపి మళ్ళీ సరిగ్గా రాయడం నేర్పిస్తారు. ఎలాగైతే పెన్సిల్కి ఎరేజర్ తోడున్నట్టు. అమ్మా నాన్న మన మొదటి గురువులు. మనం పడిపోయినా లేపుతారు, తప్పు చేసినా సరిదిద్దుతారు, జీవిత పాఠాలను ప్రేమతో నేర్పిస్తారు. స్కూల్లో టీచర్లు మనకు చెబుతారు, తప్పు చేయడం తప్పు కాదు, దాన్ని సరి చేసుకోవడం నేర్చుకో అని. పెన్సిల్తో రాయడం అంటే తప్పు చేయడానికి అవకాశం ఉన్న దశ. కానీ మనం పెద్దవాళ్ళయ్యాక మాత్రం పెన్తో రాస్తాం. ఇప్పుడు మన దగ్గర ఎవరు చెరిపి సరిచేయరు. మనం మన జీవితాన్ని స్వయంగా రాయాలి. ఇప్పుడు మన తప్పులు సరిచేయలేం, కానీ వాటి నుంచి నేర్చుకోవాలి. ఎందుకంటే పెన్సిల్ దశలో మనకు మార్గదర్శనం ఉంటుంది, పెన్ దశలో మనకు బాధ్యత ఉంటుంది. జీవితం ఏం చెబుతుందంటే, నీ చేతిలో పెన్సిల్ ఉన్నప్పుడు నేర్చుకో, నీ చేతిలో పెన్ ఉన్నప్పుడు జాగ్రత్తగా రాయి. తల్లిదండ్రులు, టీచర్లు మన జీవిత పుస్తకంలోని మొదటి పేజీని సుందరంగా రాయిపిస్తారు. మిగిలిన పేజీలను ఎలా రాయాలో మాత్రం అది మన చేతుల్లోనే ఉంటుంది. మొత్తానికి ఈ కంటెంట్ యొక్క అర్థం ఏంటంటే, చిన్నప్పుడు పెన్సిల్ మనకు మార్గం చూపింది, పెద్దయ్యాక పెన్ మనకు బాధ్యతను గుర్తు చేస్తుంది. ఈ రెండు దశలు జీవితానికి అవసరమే. నచ్చిందా ఈ కంటెంట్? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.